మహేశ్వరి, డిజైన్ నాకు చూపిస్తాను కదరా, ఏమేమి డిజైన్లు ఇవన్నీ ఎట్లా ఉంటాయి చూపెట్టు ఒకసారి, నేను నేర్చుకుంటా.
సూపర్.
ఎన్ని రోజులు అంత అడుగుతుంటే ఈ రోజు కుదిరింది. ఓటేసి రాగానే ఈరోజు నీకు ఇట్లా అయింది. ఈరోజు ఇక చూడాలనిపించింది. ఇట్లా అది ఆడ నొక్కితే ఇట్లా బటన్ ఇట్లా పోతుందా? ఈ బట్ట తీసి వేరే బట్ట అయ్యానా ఇంకా?
మనం ఏదన్నా కొత్త డిజైన్ సెలెక్షన్ చేసుకున్నప్పుడు ఆ బ్లౌజ్ పీస్ దీనికి పెట్టాలన్నమాట.
ఉమ్,
దీనికి పెట్టి సెట్టింగ్ చేయాలి.
ఉమ్.
సెట్టింగ్ చేసి పెట్టాలి.
అంతా దీంట్లో ఉంటాయి సెట్టింగ్ అంతా.
ఇది ఉంటుంది.
డిజైన్ వచ్చిందా? డిజైన్ వచ్చిందా అందులో ఇప్పుడు?
వచ్చింది. ఇది ఇట్లా ఉంటుంది అన్నమాట పెన్ డ్రైవ్.
ఆ,
దీంట్లో ఇట్లా పెడతాం కదా, పెడితే ఇట్లా డిజైన్ సెలెక్షన్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
సెలెక్షన్ చేసుకొని రెండు సార్లు ప్రెస్ చేస్తే వస్తుంది. మనకు నచ్చిన డిజైన్ సెలెక్షన్ చేసుకోవాలి. ఇప్పుడు నీకు ఏ డిజైన్ నచ్చింది?
ఈ డిజైన్ వచ్చింది.
ఈ డిజైన్ నచ్చింది అంటే మూడు సెలెక్షన్ చేసుకోవాలన్నమాట. ఒకటి నెక్, ముందు పార్ట్, హ్యాండ్స్కి మూడు సెలెక్షన్ చేసుకోవాలి.
మూడా? ఉమ్, ఉమ్హు.
ఇప్పుడు ఏ సెలెక్షన్ చేసుకుంటాం?
ఇగో ఇది ఇది
ఇది హ్యాండ్స్కి, ఇది నెక్, ముందు పార్ట్ ఇది.
ఆ, ఆ, ఇది.
ఇట్లా మూడు సెలెక్షన్ చేసి ఇట్లా డౌన్లోడ్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చేయాలి.
ఉమ్.
ఇట్లా
దారం పెట్టినావా ఇలా?
పెట్టే ఉంది.
దారం పెట్టే ఉందా? ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏమి నొక్కితే ఇలా మిషన్ ఆన్ అవుతుంది.
ఇట్లా ఉంది కదా,
ఆ,
ఇది లా ఇది లాక్ అన్నమాట.
ఆ,
ఇది లాక్ తీసేసి ఇప్పుడు మళ్ళా మూడు సెలెక్షన్ చేసుకో. ఒకటి, రెండు, మూడు.
మూడు.
మూడు వచ్చింది.
ఉమ్.
బ్యాక్. పోతుందా?
ఏమైంది, వస్తలేదా?
వస్తుంది వస్తుంది కానీ సెట్టింగ్ కరెక్ట్ రావాలి.
డౌన్లోడ్ అవుతుంది. ఇలా డౌన్లోడ్ అయింది. ఇక బొమ్మ వచ్చింది ఇక్కడ.
ఉమ్.
ఇప్పుడు ఇది బొమ్మ ఒకటి ఉంది కదా, ఇక్కడ మనం ఏ దారం అయితే పెడతామో ఆ దారాన్ని సెలెక్షన్ చేసుకోవాలి.
ఆ. ఉమ్.
అన్నిట్లలో ఒకటే కలర్ పెట్టాలి.
ఉమ్.
ఫస్ట్ నీడిల్లో ఏది ఉంది?
ఉమ్.
ఫస్ట్ నీడిల్ రెడ్ ఉంది కదా, రెడ్ అన్నీ రెడ్ పెట్టాలి.
ఆ.
అంటే ఇట్లా కలర్ సెలెక్షన్ చేసుకొని పెట్టుకోవాలి. సెకండ్ నీడిలో దారం ఉందా లేదా చూసుకోవాలి. ఇట్లా ఇప్పుడు సెకండ్ నీడిలో దారం లేదు కదా, ఫస్ట్ నీడిలో మాత్రమే ఉంది.
ఉమ్. ఇది వైట్ దారం, ఇది వైట్ దారం ఉన్నట్టుంది,
వైట్ దారం కాదు, పింక్ కలర్.
పింక్.
ఇట్లా వచ్చి ఇది మొత్తం డౌన్లోడ్ అవుతుంది ఇట్లా.
ఇప్పుడు బొమ్మ వస్తుందా? దేవతనా?
ఇట్లా పెట్టి ఇప్పుడు ఉంది సెంటర్ పాయింట్ ఉంది, ఈడ ఉంది. ఇక ఫ్రేమ్ ఏడుంది హలో
ఉమ్.
ఫ్రేమ్ సెట్టింగ్ ఇట్లా పెట్టుకోవాలి. సెంటర్కి వచ్చింది,
ఉమ్.
ఇట్లా పెట్టుకో.
ఉమ్.
ఇప్పుడు ఈడ వస్తుంది కదా, ఈడ ఇది వర్క్ ఉంది కదా, ఇది ఇటు సైడ్ ఇట్లా పెట్టుకో.
ఉమ్. ఉమ్. లైట్ వస్తుంది.
ఈడ లైట్ వచ్చిన దగ్గర వస్తుంది సెంటర్ పాయింట్. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చి లాక్ వేసుకొని స్టార్ట్ నొక్కాలి.
ఇవన్నీ నొక్కాలా? గింత టైం ఉంటే గింత పని పడుతుందా? ఇవన్నీ సెట్ చేసుకోవాలన్నా?
ఇవన్నీ సెట్టింగ్ చేసి పెట్టుకోవాలి. సెకండ్.
ఏదైనా వస్తుంది.
అంటే ఇప్పుడు ఇదే వస్తుంది, రాదా?
వస్తుంది.
ఎంత ఈజీగా తీసేసినావు రా బాబీ, బాబీ ఎంత ఈజీగా తీసేసినావు అన్న. మో చాలా మైండ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇది మిషన్ నేర్చుకోవాలంటే. తెలియని వాళ్ళకి కష్టమే కదా.
దారం సెకండ్ నీడిల్ వచ్చింది, ఫస్ట్ నీడిల్ పెట్టి అట్లా వేసుకోవాలి.
ఇప్పుడు ఏం డిజైన్ వచ్చింది రాలేదా?
ఇదే వచ్చింది కానీ కొంచెం అది జారుతుంది.
అది తీసి టైము ముళ్ళు కలిపితే కరెక్ట్గా అవుతుందేమోగా.
ఇప్పుడు తిరుగుతుంది చూడాలి.
తిరుగుతుంది, రాత్రి నుంచే తిరుగుతుందిరా.
డౌన్లోడ్ అయ్యింది.
ఎంతైనా చాలా ఆలోచించి చేయాలి, చాలా ఆలోచించి మైండ్ మంచిగా మైండ్లో పెట్టుకొని ఇవన్నీ చేయాలి. ఏ మైండ్లో ఏ ఆలోచన ఉండొద్దు, దీని మీదనే ఇంట్రెస్ట్ పెట్టాలి, ఇది నేర్చుకోవాలి. ఏ కొంచెం తేడైనా
అమ్మా,
కష్టం కదా.
రన్నింగ్లో ఉన్నావా?
దా.
Hi, how are you?
అక్కడ చూసిన.